Welcome to SV news. Suryapet పట్టణ సమస్యల్లో భాగంగా సూర్యాపేట మున్సిపాలిటీపై SV news channel special drive. పరిపాలన విషయంపై స్థానికులను అడగ్గా అధికారులు స్పందించడం లేదని, దయచేసి ఉన్నతాధికారులు సమస్యలను తక్షణమే పరిష్కరించాలని SV news channel ద్వారా కోరడం జరిగింది. గత 3 సంవత్సరాల నుండి చెత్తబుట్టలు ఇవ్వలేని వీధి క్షణకాల బెడద ఎక్కువగా ఉందని, ఇంటి పర్మిషన్లు జాప్యం జరుగుతోందని స్థానికులు తెలిపారు.
ఈరోజు సూర్యాపేట పట్టణ సమస్యలలో భాగంగా ఈరోజు మన సూర్యాపేట మున్సిపాలిటీలో ఉండడం జరిగింది. మనం సూర్యాపేట మున్సిపాలిటీ 2017 స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు గ్రహీత, మంచి పేరున్న మున్సిపాలిటీగా కొనసాగుతూ ఉంది. ప్రస్తుతానికి మున్సిపాలిటీకి ప్రజలకు చాలా వచ్చిందని భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే కుక్కల సమస్యలు అధికంగా ఉంది, రోడ్ల సమస్య అధికంగా ఉంది, వీధి దీపాల సమస్య అధికంగా ఉంది, అధికారులు స్పందించట్లేదు, నీళ్లు వృధాగా పోతూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాలలో నీళ్లు చాలా దగ్గర వృధాగా పోతూ ఉన్నాయి, కొన్ని కొన్ని ఏరియాలలో అసలు నీళ్లు రావడం లేదు. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా ఇస్తారు. ఆ చెత్త బుట్టలు ఇవ్వలేని పరిస్థితుల్లో సూర్యాపేట మున్సిపాలిటీ ఉందా అన్న ప్రశ్న ప్రజలలో ఉంది. చాలా సమస్యలు ఉన్నాయి. అదే సమస్యల భాగంగా ఈ స్థానికుడిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు చింతా నవీన్ అండి.
చింతా నవీన్.
ఓకే.
సూర్యాపేట మున్సిపాలిటీలో ప్రస్తుతం ప్రధానంగా ఉండే సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో ప్రధానంగా కుక్కల బెడద అయితే చాలా ఘోరంగా ఉందండి. ప్రజలపై, చిన్నారులపై చాలా దాడులు చేస్తున్నాయి. దయచేసి దాన్ని అరికట్టే విధంగా అధికారులు కానీ కమిషనర్ గారు చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ సమస్య నుంచి చాలామంది బాధపడుతున్నారు. చిన్నపిల్లలు అవుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు అవుతుంది, చాలా రకంగా బాధపడుతున్నారు. ఈ సమస్య నుంచి అయితే ఖచ్చితంగా సానుకూల స్పందన అయితే చేయగలుగుతారని కోరుతున్నాం.
సూర్యాపేట పట్టణ ప్రజల తరపున మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
ఏ అధికారైనా ప్రజల సమస్యను ఎప్పుడైతే అర్జీ పెట్టుకున్నాడో అర్జీ పెట్టుకున్నటువంటి సమస్యని పరిష్కరిస్తేనే అధికారి యొక్క విలువ ఉంటుంది. ప్రజలు కట్టేటువంటి పన్నుల ద్వారానే అధికారికి జీతాలు వస్తాయి. అది ప్రజలు ఇచ్చేటువంటి జీతం. ప్రజలకు ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి ప్రజలు ఏ అర్జీ పెట్టుకున్నా ప్రజల సమస్యలను పరిష్కరించాలని చెప్పి మేము అధికారులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఆ కుక్కల బెడద, దోమల సమస్యలు, అదేవిధంగా వీధి లైట్ల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పి మేము అధికారులని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ యొక్క ఇందిరమ్మ కాలనీ 1, 2, 3 విడతల్లో ఉన్నటువంటి ఆ యొక్క మురికి కాలువల విషయాల్లో కానీ, లేకపోతే ఆ ఇళ్ళ రిజిస్ట్రేషన్ విషయంలో కానీ తక్షణమే స్పందించాలని చెప్పి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చూశారు కదా, ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి సూర్యాపేట పట్టణవాసులకు మంచి కార్యనిర్వహణ అందించడం మీకు ఎంతో గర్వకారణం అనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించాలి. అదేవిధంగా చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని కొన్ని మున్సిపాలిటీలలో చివరి ప్రాంతాలలో ఇప్పటికి కూడా రోడ్లు లేవు. ఇందిరమ్మ కాలనీ థర్డ్ ఫేజ్లో అయితే ఇప్పటికీ రోడ్లు లేవు, కాలువలు లేవు, అక్కడ వీధి దీపాలు కరెక్ట్ లేవు. ఇప్పటికి కూడా నాగరికంగా సూర్యాపేట మున్సిపాలిటీ ఉందని చాలామంది ప్రజలు అభిప్రాయపడతారు. Asif, SV news channel.